హాయ్ అండి, నేను మీ nageswari ఆంటీని మాట్లాడుతున్నాను. ఈరోజు నేను చిట్టి ఊతప్పాలు వేస్తున్నాను. నేను ఎలా చేస్తానో చూపిస్తానండి. నేను ఈరోజు మంచి బలమైన ఊతప్పం వేద్దాం అనుకుంటున్నాను అండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ నేనే ఏది చేసినా మా ఇంట్లో చేసుకునేదే చూపిస్తున్నాను. ఇది దోశల పిండి అండి. అటుకులు, బియ్యము, మినపప్పుతోటి బాగా మెత్తగా చూడండి, పలుకు కూడా లేకుండా మెత్తగా గ్రైండర్ పెట్టుకొని పక్కన పెట్టుకున్నాను. దాంట్లో నేనేం వాడతాను అంటే పచ్చెనపప్పు ఒక 2 గంటల ముందు నానబెట్టాను. పచ్చిమిరపకాయ, కరివేపాకు, కొత్తిమీర, ఎండుమిరపకాయ, జీలకర్ర, క్యారెట్ ఒకటి, ఉల్లిపాయలు 4 అయితే తీసుకున్నాను, చిన్న చిన్నవి. సరిపోయేంతవరకు తీసుకుంటాను. ఉప్పు వేసుకుంటాను. వీటిని మట్టికి మిక్సీ పట్టుకుంటానండి. మిక్సీ పట్టుకొని క్యారెట్ తురుముకుంటాను. మిక్సీ పట్టుకొస్తాను. దోశల పిండి కొంచెం గట్టిగానే ఉండాలి. నేను ఈ పచ్చిమిరపకాయ సన్నగా తరుక్కున్నాను. పచ్చిమిరపకాయ, క్యారెట్ తురుముకున్నానండి. తురుముకుంటే బాగుంటుంది. ముక్కలైతే కొంచెం పంటికి పడుతూ ఉంటాయి. పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, క్యారెట్. ఇదిగోనండి ఎండు మిరపకాయ, జీలకర్ర కలిపి చూపించాను కదా, అది వేసుకున్నాను. చిల్లీ ఫ్రాక్స్ అంటే ఇదేనండి. కొనే బదులు మనం లైట్గా అట్లా రఫ్ చేసుకుంటే బాగుంటుంది. కరివేపాకు చక్కగా తరుముకున్నాను. కొత్తిమీర, పచ్చెనపప్పు 2 గంటల ముందు నానబెట్టుకొని శుభ్రంగా కడుక్కున్నాను. అవి ఇది మంచి ప్రోటీన్ అండి. బియ్యపిండి ఎక్కువ తినకుండా ఇవి మన ఆకలి తీరుస్తాయి కాబట్టి పచ్చెనగపప్పు. కొంతమందికి గిట్టదండి, కొంతమందికి గ్యాస్ బాగా ఫామ్ అయింది, వాళ్ళు తినకూడదు. కొంచెం పసుపు, యాంటీబయాటిక్ అండి పసుపు, సరిపడా ఉప్పు. ఇది చక్కగా కలుపుకుందాము. ఇట్లా 10 నిమిషాలు ఆపి పాన్ పట్టుకుందాం మనం. 10 నిమిషాలు ఆగినాక కొంచెం ఆయిల్ వేసుకొని ఇట్లా ఉల్లిపాయతో కనుక రుద్దితే ఏదన్నా అట్ల పెన్ను అతుక్కునే తత్వం ఉన్నా కూడా అతుక్కోకుండా ఉంటుందండి. చక్కగా పిండి కలయబెట్టి ఆ ఊతప్పంలోకి మేము తినేదండి కారము, సాంబార్ కారం అని కూరల్లో కారం వేసుకుంటాం కదా, కారము, నిమ్మకాయ పిండుకుంటామండి. చాలా బాగుంటుంది ఇది. ఇదండి దీంట్లోది. చక్కగా కాగినాయండి. చూడండి ఎంత నీట్గా ఉన్నాయో. అలా కొంచెం అడుగంటితేనే ఈ రుచిగా ఉంటాయండి. అదిగోండి, రెడీ అయిపోయిందండి. మళ్ళీ వేసుకుందాము. మళ్ళీ ఉల్లిపాయ చక్కగా ఇప్పుడు ఈ తక్కువ తినగలుగుతాము, హెల్దీ ఫుడ్, మనకి ప్రోటీన్ ఉంటుంది. కొంచెం ఆయిల్ వేద్దాం. పచ్చెనపప్పు ప్రోటీన్ ఉంటుంది. కొంచెం రైస్ తగ్గించిన అవుతాము. ఇది మూత పెట్టుకుందామండి. రెండోసారి కూడా టర్న్ తిప్పుకుందామండి. పిల్లలకి అట్రాక్షన్గా ఉంటుందండి. చక్కగా చిట్టి చిట్టాలతోటి తినను అన్న పిల్లలకు కూడా ఇది తింటారు. ఇదిగోనండి. ఇది కనుక నచ్చితే, మీ నాగేశ్వరి ఆంటీ చేసిన ఊతప్పం కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే, మీ నాగేశ్వరి ఆంటీ.